Hi friends, welcome back to my channel. చూడండి, చూసేయండి. ఇవాళ మన రెసిపీ ఏమిటంటే టమాటా బిర్యానీ అనమాట. మనం బిర్యానీ రైస్తో కాకుండా మన ఇంట్లో ఉండే నార్మల్ రైస్తో ఇలా బిర్యానీ ఫ్లేవర్ వచ్చేలాగా టమాటా బిర్యానీ ఎలా చేసుకోవాలో నేనైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేస్తాం కాబట్టి సూపర్ ఉంటుంది చూడండి. ఇంకా ప్రతిసారి బిర్యానీ రైస్ తెచ్చుకొని చేసుకోవాలంటే చేసుకోలేం కాబట్టి ఇంట్లో ఉండే రైస్తోనే సింపుల్గా ఇలా టమాటా బిర్యానీ చేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, చేసుకొని తినొచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు కావాల్సింది టమాటా బిర్యానీ కాబట్టి టమాటాస్ కొద్దిగా ఎక్కువే తీసుకోండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు, నేను మా ఆయన నలుగురమే కాబట్టి నేను 4 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నాను ముందుగానే, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి ఇలా. ఇంకా చూడండి, నేనైతే 5 లీటర్స్ కుక్కర్ తీసుకున్నాను, ఎందుకంటే కొద్దిగా కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి. అందులో ఆయిల్ కూడా ముందే పోసి పెట్టాను. టమాటాలు అయితే ఇలా చిన్న చిన్న పీస్లా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్ని బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్ వేడయ్యాక వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసి ఇవి బాగా వేగనివ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు బాగా రెడ్ కలర్ వేగితే మనం చేసే ఏ రెసిపీకైనా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నాయనుకో టేస్ట్ వేరేలా ఉంటుంది. బాగా వేగించామనుకో స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, నేను చూపిస్తాను ఎలా వేయించుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా కలర్ అయితే చేంజ్ అవ్వాలి, సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా చూడండి ఉల్లిపాయలు బాగా వేయించుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి మూత పెట్టుకోవాలి మగ్గడం కోసం. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఇంకోసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇంకా సాఫ్ట్ కావాలన్నమాట. కొందరు పంటికి తగిలితే ఇష్టపడతారు, కొందరు తగలకపోతే ఇష్టపడతారు అనమాట. మనం ఎక్కువ మరీ స్మూత్గా కాకుండా కొంచెం కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. చూడండి, ఇంక ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోండి, స్పైసీనెస్ని బట్టి. అలాగే కొంచెం ధనియాల పొడి, చెప్పాను కదా టమాటా బిర్యానీ అనేసి బిర్యానీ మసాలా అనమాట ఇది. ఒక స్పూన్ నేను వేసుకున్నాను, మీరు కూడా అంతే వేసుకోండి. ఇంకా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపి కొద్దిసేపు మూత పెట్టుకుందాం. కారం వేసాను కాబట్టి ఉడకాలి అది. చూడండి, బాగా ఆయిల్ పైకి తేలిపోయింది, టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు వంపేసి బియ్యం మొత్తం వేసేసి ఒకసారి అంతా కలుపుకుందాము. నేనైతే ఫస్ట్ బియ్యం వేసి వాటర్ వేస్తాను, కొందరు వాటర్ వేసి బియ్యం వేస్తారు, అది మీ చాయిస్, ఇంకా ఎట్లయినా వేసుకోండి. నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. ఇంకా కలిపిన తర్వాత ఇప్పుడు నేను 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దానికోసం 6 గ్లాసులు, మరీ నిండా వేయకుండా 6 గ్లాసులకి కొద్దిగా 5 గ్లాసులు వేసి 6వ గ్లాసు కొద్దిగా తక్కువ వేయండి. అన్నం అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇంకా వాటర్ అంతా వేసేసి గిన్నెలో కొంచెం బియ్యం ఉన్నాయి కదా అనేసి నేను అలా తిప్పి పోసాను అనమాట. మీరు కూడా అంతేనా? ఇంకా అలా వాటర్ అంతా పోసిన తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోండి. తినేటప్పుడు కూడా పిండుకోవచ్చు, నాకెందుకు ఇలా దీంట్లో పిండడం అంటేనే ఇష్టం. ఇంకా కొద్ది కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా మొత్తం వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. నేనైతే గల్లుప్పు వేసాను కాబట్టి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నాను, మొత్తం సరిపోయిందనమాట. కరివేపాకు చూడండి లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్లో వేసామంటే అది వేగి కొద్దిగా కలర్ మారుతుంది. ఇప్పుడు పచ్చిగా వేసుకున్నామంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది, ఉడికేటప్పుడు స్మెల్ సూపర్ వస్తుంది అనమాట. ఇంకా అంతా కలిపి మూత పెట్టి కుక్కర్ అయితే 3 విజిల్స్ రావాలి. విజిల్స్ మాత్రం వచ్చేటప్పుడు ఆపకండి, అవి పూర్తి ఎయిర్ మొత్తం పోవాలన్నమాట. అదొక్కటి గుర్తుపెట్టుకొని. కొందరు ఏం చేస్తారంటే విజిల్ వచ్చేటప్పుడు పోయి పట్ అని కొడతారు, అలా కొట్టకండి. అది పూర్తిగా ఎయిర్ అంతా పోయి అది కిందికి వచ్చేంత వరకు 3 విజిల్స్ అయితే రావాలి. చూడండి విజిల్ వస్తుంది కదా, అది మొత్తం పై నుంచి కిందికి వస్తుంది. అది అప్పటి వరకు అలాగే నేను చాలామందిని చూశాను, పోయి టప్ అని కొడతారు. అది అలా అయితే అస్సలు చేయకండి, ఒక్కోసారి పేలిపోయే ప్రమాదం ఉంది. ఇంకా చూడండి 3 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే స్మెల్ అయితే భలే వస్తుంది, బిర్యానీ ఫ్లేవర్ స్మెల్ వస్తుందన్నమాట. చూడండి మొత్తం బాగా కలుపుకోవాలి. వేడి వేడిగా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? కామెంట్ చేయండి. చేసుకొని వాళ్ళైతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళకు కూడా చాలా సింపుల్గా చేసుకొని తినేసేయచ్చు బిర్యానీ. చికెన్ బిర్యానీ అసలు నాన్ వెజ్ తినరు కదా వాళ్ళు, వెజిటేబుల్స్ వాళ్ళు ఇలా చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇందులో వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, కానీ అది వెజిటేబుల్ బిర్యానీ అవుతుంది, మళ్ళీ టమాటో బిర్యానీ కాదు. చూడండి ఇంకా వేడివేడిగా ప్లేట్లో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇందులోకి కాంబినేషన్ వచ్చేసి మనము పెరుగు రైత అయితే చేశాను, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొందరు గోంగూర పచ్చడితో కూడా తినొచ్చు, గోంగూర పచ్చడితో కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే పెరుగు రైతా చేస్తే చాలా ఇష్టం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. Bye bye, thank you for watching.